ఓకే, మహిళల్ని జెంట్స్ వదలండి, జెంట్స్ కూడా వదలండి. గ్యాలరీ ఓపెన్ చేయి, ఎక్కడ గ్యాలరీని ఓపెన్ చేయి.
ప్రతి ఇల్లు నిన్నే పిలిచింది,
దయచేసి అక్కడ గ్యాలరీలో అందరూ రావాలని కోరుతున్న మహిళలందరూ ప్లీజ్.
ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలనకు.
సరే సరే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు మనందరికీ ఒక పండుగ లాంటి రోజు. ఎందుకంటే మనందరి ఆరాధ్య దైవం kuppam ముద్దు బిడ్డ, మీ అందరి మీ అందరి జీవితాల్లో వెలుగులు తీసుకొచ్చిన చంద్రుడు మన నియోజకవర్గానికి మనతో కలవటానికి, మనతో మాట్లాడటానికి, మన జీవితాల్ని రేపు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయ్యి ముఖ్యమంత్రి అయ్యి ఏం చేయబోతాను అని చెప్పేదానికి వచ్చిన మన నాయకుడికి ఒక్కసారి మీ కరతాళ ధ్వనుల ద్వారా ఆహ్వానం పలకాలని కోరుతా ఉన్నా.
అడిగిన
ఇప్పుడు Chandrababu నాయుడు గారి ఆశీస్సులతో చిత్తూరు ఎంపీగా గెలవబోతున్న మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని రెండు నిమిషాలు సభనుద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభకు నమస్కారం. అట్లాగే గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ Chandrababu నాయుడు గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ నమస్కారం. సో నేను జాయింట్ కమిషనర్ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్గా పనిచేసి వచ్చానండి. Chandrababu గారి నాయుడు గారి విజన్ చూసి, Chandrababu నాయుడు గారి దార్శనికత చూసి, ఆయన పరిపాలనా దక్షత చూసి, ఈ రాష్ట్రానికి ఇట్లాంటి నాయకులు ఒకళ్ళు మనకు కావాలి. ఈ రాష్ట్రానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో పరిపాలన లేదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉద్యోగం లేదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఏది బాగాలేదు. ఇదంతా కూడా మనం సమర్థమైన నాయకత్వం ఉన్న Chandrababu నాయుడు గారిని కానీ మనం మరీ సీఎం చేస్తే మళ్ళీ మన రాష్ట్రం భవిష్యత్తు బాగుంటుంది, మన సమాజం బాగుంటుంది. అట్లాగే గత ప్రభుత్వం చేస్తున్న హెరాస్మెంట్ కానీ చేస్తున్న పద్ధతులుగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్నగాక మొన్న జరిగిన డ్రగ్ డ్రగ్ చూశారు మీరు, విశాఖపట్నంలో దొరికింది, దానికి కంటైనర్స్ దొరికినాయి. ఆ కంటైనర్స్ మీద సంధ్య అక్వా ఎక్స్పోర్ట్స్ అని ఒకటి కంపెనీ మీద వచ్చింది. దాని డైరెక్టర్స్ ఎవరు అనేది కోనం ఫ్యామిలీ, వైఆర్సీపీకి సంబంధించిన ఫ్యామిలీ. డైరెక్ట్ రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో వెతికితే ఆ డైరెక్టర్స్ ఎవరంటే ఆ కంపెనీలో డైరెక్టర్స్ కోనం ఫ్యామిలీ ఉంది. కాబట్టి అట్లాంటి వాళ్ళు పెట్టుకొని నిన్న సాక్షి టీవీలో చూశాను, ఇది ఈ కంటైనరు నారా ఫ్యామిలీకి, తర్వాత దగ్గుబాటి ఫ్యామిలీకి, నందమూరి ఫ్యామిలీస్ అని అబద్ధాలు చెప్తున్నారు. ప్రైమా ఫేసి అంటే ప్రముఖంగా ఆధారాలతో దొరికింది కాబట్టి వాళ్ళు ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదో తెలియట్లేదు. ప్రైమా ఫేసి దొరికింది, వాళ్ళని పట్టుకోవాలి. అలాగే మన ప్రముఖ నాయక వైఎస్ఆర్సీపీ నాయకుడు విజయసాయి రెడ్డి గారు బ్రెజిల్ ప్రెసిడెంట్తో కూడా ట్వీట్ చేసిన సాక్ష్యం ఉంది. సో ఇవన్నీ వదిలిపెట్టి ఏ సాక్ష్యం లేకుండా మనం డ్యూ ప్రాసెస్ అనేది లా ఎలవ్ చేయకుండా Chandrababu నాయుడు గారిని మనం అరెస్ట్ చేయటం చూసాం మనం. సో ఇప్పుడైతే అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, కానీ వాళ్ళు అరెస్ట్ చేయట్లేదు. ఇది ఈ రాష్ట్రాన్ని డ్రగ్స్తో మత్తుతో పట్టొచ్చి లేకపోతే దాన్ని తీసేసిన డబ్బులతో ఎలక్షన్ చేయాలనుకుంటున్నట్టున్నారు. కాబట్టి మనం అందరం గొంతెత్తి వెతకాలి, దాన్ని గొంతెత్తి అడగాలి, ఇట్లాంటి పరిస్థితికి నడవదు, మాకు సమర్థవంతమైన పాలన కావాలని చెప్పి మనం గట్టిగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అలాగే మన రాష్ట్రంలో ఉద్యోగత లేకపోతే ఏ అభివృద్ధి జరిగినా మీ అందరికీ తెలుసు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇప్పుడు మనం అనుభవిస్తున్న లక్షల మంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, కోట్ల మంది కుటుంబాలు Chandrababu నాయుడు గారు వేసిన బీజం అది. రెండు ఇరవై ఐదు సంవత్సరాల ముందే ఊహించి ఆ బీజాన్ని నాటారు కాబట్టి ఈరోజు మనం అందరం అనుభవిస్తా ఉన్నాము. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ప్రపంచంలోనే ఆర్థిక వ్యవస్థ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్తుందని ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఊహించిన మన నాయకుడు కాబట్టి మనకి ఈరోజు అభివృద్ధి కనపడతా ఉంది. తర్వాత ప్రతి డెవలప్మెంట్కి, తర్వాత ఉమెన్ డెవలప్మెంట్కి, లేకపోతే దళితుల డెవలప్మెంట్కి అన్నిటికీ కూడా బీజం వేసింది మన Chandrababu నాయుడు గారు. కాబట్టి మనం ఈ రాష్ట్ర పరిస్థితిని పట్టుకొని మనం Chandrababu గారి సమర్థత నాయకుడిని మనం సీఎం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే నేను కూడా ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాను, నాకు కూడా ఓటేసి గెలిపించండి. మేము సమస్యలన్నిటికీ చిత్తూరు నియోజకవర్గ సమస్యలన్నీ అర్థం చేసుకుని అన్ని సమస్యలు తెలిసిన వాడిని, మీకు తెలిసిన వ్యవసాయ సమస్యలు తెలుసు, చేనేత పరిశ్రమ సమస్యలు తెలుసు, గ్రానైట్ సమస్యలు తెలుసు, కూలీల సమస్యలు తెలిసిన వాడిని, ఇవన్నీ మాట్లాడి చట్టసభల్లో మనకు కావాల్సిన షేర్ ఏది ఉంటే నేను తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. మీకు అందుబాటులో ఉంటాను ఎప్పుడు చిత్తూరులో. మీకు వచ్చిన ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి నాకు వస్తే అన్నీ తీసుకొని వెళ్తాను. అలాగే నిన్న రెండు రోజుల క్రితం ఒక ఒక అరాచకం జరిగింది మనకి కడప జిల్లా మిట్టపల్లి మండలంలో. ఒక చేనేత కుటుంబం ముగ్గురు మొత్తం కూడా ఆత్మహత్య చేసుకున్నారండి. దేనికి చేసుకున్నారో తెలుసా అండి? వాళ్ళ మూడు మూడు ఎకరాల పొలం ఈ టైటిల్, భూమి టైటిల్ అనే పేరు మీద వేరే వాళ్ళకి రిజిస్టర్ చేసిన వాళ్ళ ప్రమేయం లేకుండా, వాళ్ళకేమో ప్రధానమంత్రి నుంచి వాళ్ళకి రావాల్సిన స్కీముల్లో డబ్బులు వస్తున్నాయి, తర్వాత ఆ భూమి వాళ్ళదే వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ వాళ్ళ ప్రమేయం లేకుండానే వీళ్ళకి వెళ్ళిపోయింది. కాబట్టి ఇట్లాంటి ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చి మన భూములన్నీ వేరే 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 ఎవరికి అవసరం వాళ్ళు తీసుకోవడానికి పోతా ఉన్నారు. అలాగే అసైన్డ్ భూములు దళితుల పేర్ల మీద ఉన్నాయి, దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల ఎకరాలు పోతున్నాయి. ఇవన్నీ కూడా మీరు మనం ఇలాగే ఊరుకుంటే ఇవన్నీ వెళ్ళిపోతాయి, వేరే వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. మనం అందరూ ఇలాగే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొస్తారు. కాబట్టి మాకు Chandrababu నాయుడు సమర్థతమైన నాయకుడిని మనం గెలిపించుకుందాం, మన ప్రభుత్వాన్ని తీసుకొద్దాం. మన ప్రభుత్వం తీసుకొస్తే ఇవన్నీ ఆగిపోతాయి. మళ్ళీ ఇంతకుముందు ఎంత సమర్థంగా మనం బతికామో, ఎంత ధైర్యంగా బతికామో, అన్ని వర్గాలు ఇంక్లూడింగ్ ఉమెన్ కూడా మనం బ్రతుకుతాం. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దాం. ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ అనేది మ్యాప్లో కనపడుతుంది, అది ఇప్పుడు మిస్ అయిపోయింది, మళ్ళీ మళ్ళీ చూపించుకుందాం. కాబట్టి మీరందరూ దయచేసి ఓట్లేసి చట్టసభకి పంపించినట్లయితే Chandrababu నాయుడు గారిని సీఎం చేద్దాం. మేము మీ సమస్యలు చట్టసభల్లో వినిపిస్తాం. Thank you very much. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరి ఒకసారి thanks చెప్తున్నాను.